హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇక్కడ ఒక కట్ వర్క్ డిజైన్కి స్టోన్స్ అయితే పెట్టేస్తున్నానండి. అంటే మల్టీ కలర్ కుందన్స్ అయితే పెడుతున్నాను అనమాట. ఎక్కువగా నేను సిల్వర్ జరీ యూజ్ చేశానండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అవుట్లైన్ అంతా కూడా కట్ వర్క్ డిజైన్ కదా, దానికి సిల్వర్ జరీ ఇవ్వడం వల్ల మంచి లుక్ అయితే ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఈ డిజైన్ రిపీటెడ్గా వస్తుందండి. ఇంకా అలాగే ఇంకొక కొత్త డిజైన్ అయితే స్టార్ట్ చేసేద్దామని ఫ్రేమ్కి క్లాత్ నిన్ననే సెట్ చేశాను. ఇంకా నిన్న కుదరలేదనమాట స్టార్ట్ చేయడము. సరే అని ఇప్పుడైతే ఇంకా మిషన్ అయితే ఆన్ చేసేస్తున్నా అండి. ఈ ఎండల వల్ల అసలు పని చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదనమాట. ఎక్కువగా ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగడం వల్లేమో గొంతు అయితే వేడి చేసి కొంచెం బొంగిరిపోయినట్టుగా అలా అయిపోయిందండి. కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వండి నా గొంతు. అలాగే ఇక్కడ శారీ కలర్ వచ్చేసి ఇలా బిస్కెట్ కలర్ లాగా, కొంచెం డార్క్ బిస్కెట్ కలర్ లాగా గోల్డిష్ అలా ఉంది. ఇక్కడ చూడండి, రెండు దారాలు కొంచెం ఇంచుమించు ఒకలాగే ఉన్నాయి, కానీ షేడ్స్ కొంచెం షేడ్స్ వేరియేషన్ ఉంటుంది అనమాట. నెంబర్ కూడా కొంచెం వేరియేషన్ ఉంటుంది. అయితే ఇక్కడ నేను తీసుకున్న దారము మనకి రాయల్లోనేనండి, వన్ ఎయిటీన్ అనమాట, నూట పద్దెనిమిది. మనకేంటంటే అది ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యిందనమాట. ఇంకా అదైతే నేను ఇక్కడ దారం సెట్ చేసేసుకుంటున్నాను. మొదటి నుంచి ఎక్కించుకోవడం చాలా కష్టం కదా. ఇలా మనం అంతకుముందు ఉన్న దారం మనం దాన్నిను ఈ కొత్త దారాన్ని అటాచ్ చేసేసి ముడేసేస్తే మనం ఈజీగా దారం అనేది లాగేసి సూదులు ఎక్కించేసుకోవచ్చు కదా. జరీస్కైనా అంతే కదా. అదే మొదటి నుంచి ఎక్కించాలంటే అంటే ఒక్కొక్కసారి ఏమవుద్దంటే దారము నేను పెట్టేస్తాను కదా కొంచెం ఉండగా, అదేమవుద్దంటే అయిపోద్దండి, మొత్తం కంప్లీట్ అయిపోయి అక్కడ ఇంకా ఎంప్టీగా ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ ముందుగా మనం చెక్ చేసుకొని అక్కడ దారము ఉండగా మనం మిషన్ ఆఫ్ చేసుకొని ఉంటే చక్కగా అక్కడ నుంచి లాగేసుకోవచ్చు అనమాట దారాన్ని, కొత్త దారం పెట్టేసి ముడేసుకొని. అలాగే జరీస్లో కూడా ఎన్ని రకాల జరీస్ దొరుకుతున్నాయండి ఇప్పుడు. మాకు ఇక్కడ వైజాగ్లో పూర్ణ మార్కెట్లో మహావీర్ ఎంబ్రాయిడరీలోనే కొంచెం ఎక్కువగా దొరుకుతూ ఉంటాయన్నమాట. నేను ఇంకా అక్కడే తీసుకొచ్చేస్తున్నాను. అంతకుముందు అయితే ఉండేవి కాదండి. ఇప్పుడు మాత్రం చక్కగా అన్ని రకాల షేడ్స్ కూడా అవైలబుల్గా వాళ్ళు సేల్ చేస్తున్నారు. అదొకటి హ్యాపీ అనిపించింది నాకు. అలాగే కాపర్ జరీస్లో కూడా ఎన్ని షేడ్స్ ఉన్నాయండి కాపర్లో, బాగున్నాయి అన్నమాట క్వాలిటీ. అయితే నాకైతే ఈ చిన్న దారాలే, చిన్న దారాలు ఏంటంటే హండ్రెడ్ రూపీస్ అలా తీసుకుంటున్నారు. హండ్రెడ్ అంతే, హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారనమాట. నాకు చిన్న దారాలే బాగున్నాయి అనిపిస్తుంది. ఇంకా అంటే పెద్దవి షేడ్స్ లేనప్పుడు చిన్న వాటిలో తెచ్చుకుంటూ ఉంటానన్నమాట నేను. పెద్దవి కూడా ఓకే పర్లేదన్నమాట. అయితే ఇంక నేను జరీ ఇది మనకి శారీలో లైట్ గోల్డ్ జరీ ఉందన్నమాట. ఇంకా అందుకనే ఆ జరీని నేను ఈ విధంగా అయితే లైట్ గోల్డ్ జరీని అయితే పెట్టేస్తున్నాను. అయితే మనకేంటంటే వన్ సైడు సిక్స్ నుంచి సిక్స్ అంటే వన్ సైడ్ అంతా థ్రెడ్స్ పెట్టుకోవడానికి, వన్ సైడ్ అంతా జరీస్ పెట్టుకోవడానికి మనకి సెట్ చేస్తారు కదండి మన మిషన్లో. ఇంకా అందుకే నేను ఇటు సైడు ఎక్కువగా నేను eight nine ten eleven నేను ఏంటంటే నైన్లో ఇదివరకు మనకి ఇది ఉండేది కదండి కట్ వర్క్ నీడిలు, అది తీయించేసానండి. తీయించేసి నార్మల్ జరీ పెట్టుకోవడానికే నార్మల్గా నీడిలు పెట్టించేసి పెట్టించేసుకున్నాను అనమాట. మొన్న మాకు సర్వీసింగ్ చేయించుకోవడానికి సర్వీసింగ్ చేయడానికి వచ్చారు కదా, వాళ్ళకి చెప్పాను అనమాట అతనికి ఇలాగ నైన్ నెంబర్ కట్ వర్క్ అసలు యూజ్ చేయట్లేదండి, అది అలాగా ఉండిపోతుందనమాట. నేను మిషన్ కొన్న దగ్గర నుంచి అసలు యూజే చేయలేదు నైన్ నెంబరు. ఎందుకు అనవసరంగా అది అలా వేస్ట్గా ఉంటుంది ఆ నీడిల్ అని చెప్పేసి దానికి కూడా తీసేసి జరీ పెట్టేయమన్నాను. జరీకి పెట్టుకునేటట్టుగా నీడిల్ పెట్టేయమంటే అతను పెట్టేశారనమాట. నేను ఇంకా అందుకే ఇక్కడ నీడిల్లోంచి అదే దారాన్ని లాగి నీడిల్లోకి ఎక్కిస్తున్నాను అనమాట జరీ థ్రెడ్. ఇంకా కలర్స్ అయితే సెట్ చేసుకుంటున్నాను. టోటల్గా త్రీ కలర్స్ అయితే యూజ్ చేస్తున్నాను అండి. ఇది కొత్తగా వేస్తున్నాను కదా, చాలా బాగుంది. నేను వేసాను, ఈ వీడియో పెట్టేసరికి అప్లోడ్ చేసేసరికి ఆ డిజైన్ వేసాను అనమాట, కంప్లీట్ చేశాను. మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. చాలా బాగుందండి డిజైన్ ఫినిషింగ్ అయితే. పాట్ నెక్ వస్తుంది, అంటే పాట్ నెక్ అంటే అదే మనకి హై నెక్ లాగా వచ్చి హోల్ వస్తుంది అనమాట మధ్యలో, ఆ రౌండ్ హోల్ దాని చుట్టూతా వేసుకుంటూ డిజైన్ అయితే చాలా బాగుంది. బ్యాక్ అంతా కూడా నేను ఆల్ ఓవర్ బుటీస్ అయితే సెట్ చేశానండి. ఇంకా త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే వేసేస్తున్నాను. ఇంకా డిజైన్ నేను పెన్ డ్రైవ్లోకి ఎక్కించేసుకున్నాను. అదే మా అబ్బాయే చేశాడండి. పెన్ డ్రైవ్లోకి యానీ క్రియేషన్స్ ద్వారా ఎక్కించేసుకొని ఇంకా దాని నుంచి డిజైన్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. అయితే మనం డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాక పెన్ డ్రైవ్ మాత్రం ఉంచకుండా ఉంటేనే బెస్ట్ అండి. ఎందుకంటే ఒకసారి నేను అలాగే పెన్ డ్రైవ్ ఉంచేసాను అలాగా, అది హీట్ ఎక్కుద్ది కదా మన మిషన్ అనేది ఎక్కువగా. ఆ హీట్ ఎక్కడం వల్ల ఏంటంటే ఆ పెన్ డ్రైవ్లో ఒక్కొక్కసారి కొన్ని కొన్ని డిజైన్స్ మిస్ అయిపోయాయి నాకైతే. అబ్బా అనిపించింది, ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కదా. ఇంకా అందుకనే ఇంకా నేను పెన్ డ్రైవ్ డిజైన్ సెలెక్ట్ చేసుకోగానే ఇంకా నేను ఆ పెన్ డ్రైవ్ అయితే తీసేస్తాను అనమాట. అదే బెస్ట్ అండి. ఇంక ఇక్కడ డిజైన్ సెలెక్ట్ ఎతుకుతున్నాను అనమాట ఏ ఫోల్డర్లో ఉందని. యానీ క్రియేషన్స్ అని నేను ఫోల్డర్ నేమ్ పెట్టుకున్నాను, మనకి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అని చెప్పేసి. సో ఇక్కడ డిజైన్ సెలెక్ట్ చేసుకొని పెన్ డ్రైవ్ అయితే తీసేస్తున్నానండి. ఇంకా ఫ్రేమ్ చెకింగ్ అయితే చేసుకోవాలి కదా మనం ఎప్పుడైనా సరే ఏ డిజైన్ వేయాలనుకున్నా ఫస్ట్ మనం ఫ్రేమ్ చెకింగ్ ఇంపార్టెంట్ అండి. మనం ఏ ఫ్రేమ్ సైజు, మన మిషన్ ఏ ఫ్రేమ్ సైజో ముందు దాంట్లోకి తెచ్చుకొని ట్వంటీ ఇంటూ ఫార్టీ ఎయిట్ కాబట్టి నాది ఆ ఫ్రేమ్ సెలెక్ట్ చేసుకొని ఇంకా సెంటర్లోకి తెచ్చుకున్నాక నేను డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాక ఫ్రేమ్ చెకింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. అయితే బ్యాక్ నెక్ అంతా ఆల్ ఓవర్ బుటీస్ మొత్తం అరేంజ్ చేసుకున్నాను. చిన్న చిన్న ఫ్లవర్ టైప్ బుటీస్ని అరేంజ్ చేశాను అనమాట. అది చేసుకొని నేను వేసుకున్న మార్కింగ్ ప్రకారం వస్తుందా లేదా అని చెప్పేసి ఇంకా ఫ్రేమ్ చెకింగ్ అయితే చేసుకొని ఇంకా బ్యాకింగ్ పేపర్ అయితే ఇంకా అన్నీ కట్ చేసుకొని ముందుగానే పెట్టేసుకుంటున్నాను కదా. ఇంకా చూస్తున్నాను అనమాట, కిందన్నీ పడిపోయినాయి, మళ్ళీ సర్దాలి, అవి పడిపోబోతున్నాయి అనమాట. సరేలే ఇంకా ఇది పెట్టేసుకొని సర్దేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా ఫ్రేమ్ చెకింగ్ అయిపోయాక బ్యాకింగ్ పేపర్ కంపల్సరీగా పెట్టేసేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. అయితే బ్యాకింగ్ పేపర్ ఏంటంటే నేను ఎంతవరకు అవసరమో అంతవరకే పెడతానండి, మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకు అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట నాకు. అందుకనే ఇంకా మొత్తం చెకింగ్ అయిపోయాక బ్యాకింగ్ పేపర్ పెట్టేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట.
అలాగే
UPS గురించి కూడా నన్ను ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారండి, అంటే మీరు ఎలా యూస్ చేస్తారు యూపీఎస్ని, మిషన్కి ఎలాగా కనెక్ట్ చేస్తారని. ఇక్కడ చూడండి, యూపీఎస్ని బాక్స్ని నేను ఈ విధంగా మన మిషన్ మీద అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ప్లేస్ నాకు ఎక్కడా సెట్ అవ్వలేదన్నమాట. అందుకనే మిషన్ అక్కడ పెట్టినా ప్రాబ్లం లేదనిపించింది. మనకి తగలదు కూడా ఫ్రేము అన్నది మూవ్ అయ్యేటప్పుడు దీనికి ఏం తగలదు, అది చూసుకొని అయితే మనం పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను సైబర్ పవర్ అని మాకు ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి ఇది తీసుకున్నాము. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, UPS బాక్స్కి నేను మిషన్ మన ఎంబ్రాయిడరీ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ప్లగ్ని దానికైతే కనెక్ట్ చేశానండి. ఫస్ట్ మన మిషన్కున్న ప్లగ్ని యూపీఎస్కి కనెక్ట్ చేసి యూపీఎస్కున్న ప్లగ్ని స్టెబిలైజర్కి పెట్టానండి. ఈ స్టెబిలైజర్ ఏంటంటే మనకి చాలా యూజ్ అవుద్దండి. నేను ఉషా మిషన్ ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట. మనకేంటంటే హై వోల్టేజ్ లో వోల్టేజ్ అలా వస్తూ ఉంటుంది కదా, అందుకని అది ఉంటే బెస్ట్. ఆ స్టెబిలైజర్ ప్లగ్ని మెయిన్ స్విచ్ బోర్డ్కి అయితే అటాచ్ చేశాను అనమాట, పెట్టానమాట. అయితే ఎప్పుడు నేను ఆన్లోనే ఉంచుతానండి ఈ స్విచ్ అనేది, మెయిన్ది ఆఫ్ చేయను. మనం ఆఫ్ చేయాలనుకుంటే మిషన్ స్విచ్చే ఆఫ్ చేయాలి. ఎందుకు అంటే స్టెబిలైజరు అండ్ UPS ఎప్పుడు ఆన్లోనే ఉండాలని చెప్పారు నాకు ఆ షాప్ వాళ్ళు. ఎందుకంటే ఛార్జింగ్ ఎక్కాలండి ఇది మనకి UPS అనేది ఛార్జింగ్ ఎక్కితేనే కదా మనకి పవర్ పోయినప్పుడు అది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మనకి ఆన్లో ఉండేటట్టుగా చేస్తుంది కదా మిషన్ని. ఇక్కడ పవర్ బటన్ చూస్తున్నారు కదా, ఇదైతే నేను ఎప్పుడు ఆఫ్ చేయను అనమాట, అది అలా ఆన్లోనే ఉంచేస్తాను. ఇది UPS అనేది కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం కాదు కదండి. మనకేంటంటే మిషన్ ఇన్ని ల్యాక్స్ పెట్టి కొంటున్నప్పుడు UPS ఒక ఫోర్ థౌజండ్ పెట్టి కొంటే పెద్ద నష్టమే ఉందండి.
నేను అంతకుముందు
ఒక వీడియో అయితే చేశాను కదండి, UPS అంటే అవసరమా మనకి కరెంట్ పోయినప్పుడు అని చెప్పేసి. ఆ వీడియో పెట్టినప్పుడు ఏంటంటే ఒకరు కామెంట్ చేశారనమాట, అంటే UPS గురించి మీకు ఇప్పుడే తెలిసిందేమో, మేమైతే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి UPS లేకుండానే వర్క్ అనేది చేసుకుంటున్నాము, మాకు యూపీఎస్తో పని లేదు, మీకు రాదేమో అని. ఏమంటే ఇన్ని లక్షలు పెట్టి కొంటున్నప్పుడు ఒక ఫోర్ థౌజండ్ పెట్టి అది కొనటం వల్ల నష్టమేం లేదు కదా, నాకు అదే అనిపించింది అనమాట. ఇప్పుడు ఏమైంది, అది తప్పు ఏం కాదు కదా, UPS పెట్టుకోవడం అనేది చాలా మంచి విషయం కదా, మనకి సపోర్ట్ చేస్తుంది కదా. మిషన్ కరెంట్ పోయినప్పుడు ఏంటంటే ఒక ఫైవ్ ఫైవ్ కాదు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనకి రన్ అవుద్ది కాబట్టి మిషన్ ఆన్లో ఉండడానికి ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది కదా. ఇప్పుడు మనీ మనకేంటంటే మనీ ఇది ఫో ఫోర్ థౌజండే కాబట్టి పర్లేదు అనిపించింది నాకైతే. ఎందుకంటే చాలామంది ప్రాబ్లం ఫేస్ చేసి నాకు వాట్సాప్లో మెసేజ్ కూడా చేసేవాళ్ళు అనమాట, డిజైన్ అవుట్ అయిపోతుంది మనకి, కరెంటు పోయినప్పుడు ఏం చేయాలండి ఏం చేయాలండి అని. నేను కూడా ఫేస్ చేశానండి ఆ ప్రాబ్లము. అందుకనే నేనైతే UPS కొనటం బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఇన్వర్టర్ కొనుక్కునే వాళ్ళైతే ఇన్వర్టర్ కొనుక్కోవచ్చండి, లేదు అంటే UPS అయినా చాలన్నమాట మన మిషన్కి అయితే.
హాయ్ అండి, మిషన్ మీద ఒక పాట్నిక్ డిజైన్ అయితే స్టార్ట్ చేశాను. కొత్త డిజైన్ అనమాట. అది ఫినిషింగ్ ఫినిష్ అయిపోయాక నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ లోపల ఒక టూ డిజైన్స్ అయితే కంప్లీట్ చేశానండి, కట్ వర్క్ డిజైన్స్ అనమాట. చూడండి, స్టోన్స్ కూడా పెట్టాక ఇంకా అలాగే కొంచెం థ్రెడ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కొంచెం నీట్గా ఫినిషింగ్ అయితే చేశాను. చాలా బాగుంటుంది కదా ఈ డిజైన్ అయితే. నేను రిపీటెడ్గా వస్తున్న డిజైన్ అని చెప్తాను, ఎందుకంటే కస్టమర్స్కి ఏంటంటే ఈ డిజైన్ చాలా బాగా నచ్చుతుందండి. అంతా ఎంబోజ్ అవుతుంది కదా, ఎక్కువగా ఎంబోజింగ్ అవుతూ ఫినిషింగ్ మనకి ఇది మగ్గం ఫినిషింగ్ లా కనిపిస్తుంది. అలాగే స్టోన్స్ కూడా అక్కడక్కడ పెట్టడం వల్ల లుక్ బాగుంది. నేను సిల్వర్ జరీ ఇంకా రెడ్ కలర్ ఈ టూ కాంబినేషన్స్ తీసుకున్నాను. దీనికి శారీ కాటన్ సిల్క్ విడిగా తీసుకున్నానండి. శారీ కలర్ ఈ విధంగా వచ్చింది. ఇలాగా మొత్తం సిల్వర్ అండ్ ఇంకా రెడ్ కలర్ వచ్చింది. ఇలా బార్డర్ గ్రీన్ వచ్చేసింది. కస్టమర్ ఏంటంటే టూ శారీస్ ఇచ్చారు, టూ బ్లౌజెస్. అయితే విడిగా కాటన్ సిల్క్ అయితే తీసుకోమన్నారండి, ఎందుకంటే బ్లౌజ్ కొంచెం టిష్యూ టైప్ వచ్చింది, వర్క్ చేసినా కనిపించదని చెప్పేసి ఇంకా కాటన్ సిల్క్ అయితే తీసుకోమన్నారు నన్నే. నేనేమో ఇలా గ్రీన్ కలర్ తీసేసుకున్నాను, ఒక వన్ మీటరు కాటన్ సిల్క్. ఇలా కాటన్ సిల్క్ తీసుకుంటేనే కొన్ని కొన్ని బ్లౌజెస్కి మాత్రం వర్క్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అని అయితే నేను చెప్తానండి. దీనికి హ్యాండ్స్కి లైన్స్ వస్తాయి కదా, అయితే కస్టమర్ ఏంటంటే లైన్స్ వద్దన్నారు, జస్ట్ ఇలాగా బుటీస్ పెట్టేయమన్నారు అనమాట. సిల్వర్ కలర్ జరితోనే బుటీస్ ఇచ్చాను. ఇంకా అక్కడక్కడ ఈ లీఫ్ మధ్యలో రెడ్ కలర్ వచ్చింది కాబట్టి స్టోన్స్ అయితే పెట్టేశాను. ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి, ఎంబోజ్ అవుతుంది అనమాట. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా క్రాస్లో వేసాను. ఫ్రంట్ నెక్ కూడా స్టోన్స్ అయితే పెట్టేశాను. కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కస్టమర్ కూడా వచ్చేస్తా అన్నారు, అందుకే మీకైతే షేర్ చేద్దామని చెప్పేసి. అంటే ఫినిషింగ్ చాలా బాగుంది, అలాగే కలర్ కాంబినేషన్ బాగుందని చెప్పేసి. బ్యాక్ నెక్ అంతా చక్కగా బుటీస్ ఇవ్వడం వల్ల మంచి లుక్ అయితే వచ్చిందండి. ఫ్లవర్ బుటీస్ అయితే వేసుకున్నాను నేను, హ్యాండ్స్కి బ్యాక్ నెక్కి ఫ్లవర్ బుటీస్ వచ్చాయన్నమాట. నీట్గా ఉంటాయండి ఫ్లవర్ బుటీస్ మాత్రం. ఇప్పుడు రెండింటికి ఇప్పుడు టూ శారీస్ ఇచ్చారు కదా, టూ బ్లౌజెస్కి వర్క్ చేయమన్నారు కస్టమరు. అయితే ఒకలాగా పెట్టకుండా బుటీస్ అనేది దీనికే ఫ్లవర్ బుటీ పెట్టా కదా, ఇంకొక డిజైన్కి వచ్చేసి లీఫ్ లీఫ్ షేప్ లాగా వస్తాయండి ఆ బుటీస్, పీకాక్ డిజైన్ అనమాట. ఇంకొక డిజైన్ వచ్చేసి పీకాక్ డిజైన్. ఇది కూడా నేను కాటన్ సిల్క్ విడిగా తీసుకున్నాను అనమాట. పీకాక్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది డిజైన్.
మనకి ఫినిషింగ్ అంతా ఇది కూడా మగ్గం ఫినిషింగ్లో వస్తుంది. ఎందుకంటే నెక్ లైన్ చుట్టూతా చూస్తున్నారు కదా, ఇది మనకి త్రీ టైమ్స్, త్రీ కాదు ఫోర్ టైమ్స్ అనుకుంటా స్టిచ్ మీద స్టిచ్ వేసుకుంటూ వస్తుంది అనమాట. అలాగే డబల్ కలర్ రావడం వల్ల ఇంకా లుక్ బాగుంటుంది. కాపర్ జరీ ఇంకా గ్రీన్ కలర్, ఈ టూ కాంబినేషన్స్ తీసుకున్నాను. శారీ కలర్ వచ్చేసి గ్రీన్ అండి, light green and copper zari కాంబినేషన్లో వచ్చింది. దీనికి కూడా బ్లౌజ్ అస్సలు అంటే అంత టిష్యూ టైప్ వచ్చేసింది, వర్క్ వేసిన అసలు కనిపించదు అనమాట. ఇంకా అందుకే నేను ఇలా బార్డర్ కలర్ ఇది కొంచెం మనకి ఆనియన్ పింక్ లాగా వస్తుంది అనమాట. కల్నేత షేడ్ అండి ఇది, గ్రీన్ అండ్ కొంచెం గోల్డ్ అలా వచ్చింది, పింక్ అలా మిక్స్ అయిపోయింది అనమాట. ఇంకా ఇలా అయితే తీసుకొని వేసాను. బ్యాక్ నెక్ చూస్తున్నారు కదా, బుటీస్ ఇలాగా కొంచెం చిన్న లీఫ్ టైప్ తీసుకున్నాను. దీనికి ఏంటంటే ఫ్లవర్ టైప్, ఎందుకంటే ఇప్పుడు ఒక కస్టమరే మనకి టూ త్రీ బ్లౌజెస్ అలా వచ్చినప్పుడు ఏంటంటే బుటీస్ అనేది సేమ్ రాకుండా చూసుకోవాలి మనం. దీనికి అక్కడక్కడ స్టోన్స్ అయితే పెట్టేశాను, ఇలాగా ఫ్లవర్ మధ్యలో స్టోన్స్ అయితే పెట్టేశాను. పీకాక్ చూస్తున్నారు కదా, జరీ ఇవ్వడం వల్ల ఏంటంటే ఎంబోజ్ అవుద్ది, ఈ కుట్టు అనేది ఎంబోజ్ అవుతూ పూసల్లా కనిపిస్తుంది మనకి. మెయిన్ ఈ పీకాక్ హైలైట్ కనిపిస్తుంది, అంటే డిజైన్ మొత్తం చాలా బాగుంటుంది, కానీ మెయిన్ ఎక్కువగా మనకి పీకాక్ అనేది చూస్తున్నారు కదా, ఇవి పూసల్లాగా అనిపిస్తాయి. మనం జరీతో వేస్తే కనుక గోల్డ్ కానీ సిల్వర్ జరీ కానీ అలాగే కాపర్ జరీ కానీ మనకి ఫినిషింగ్ అనేది అది షైనింగ్ వస్తే ఎంబోజ్ అవుతూ చాలా బాగుంటుంది. దూరం నుంచి చూస్తే పూస కుట్టులాగా, అంటే పూసలు మనకి మగ్గంలో వేస్తారు కదా షుగర్ బీడ్స్, అలా కనిపిస్తుంది అనమాట. హ్యాండ్స్కి ఈ విధంగా అయితే వేసాను, బుటీస్ ఇచ్చాను అనమాట. చక్కగా ఈ బుటీస్ ఇవ్వడం వల్ల మంచి లుక్ అయితే వస్తుందండి మనకి బ్లౌజెస్కి. ప్రతి బ్లౌజ్కి బుటీస్ కనుక యాడ్ చేస్తే బిజినెస్ కూడా మనకి ఏంటంటే ఇంప్రూవ్ అవుతుంది, కస్టమర్ కూడా చక్కగా సాటిస్ఫై అవుతారు. అక్కడక్కడ స్టోన్స్ మరి హెవీగా కాకుండా చూడండి ఇలా ఫ్లవర్ మధ్యలో అయితే పెట్టాను నేను స్టోన్స్ అయితే, ఇలా అక్కడక్కడ స్టోన్స్ పెడితే చాలా లుక్ బాగుంటుంది అనమాట. ఇది ఫ్రంట్ నెక్ అండి, ఇలా వేసాను ఇప్పుడే అనమాట. మొత్తం స్టోన్స్ అన్ని పెట్టేశాను, థ్రెడ్స్ ఉంటే అవన్నీ కూడా నీట్గా కట్ చేసేసి. ఇంకా టూ బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయినాయి, వీళ్ళవి టూ ఇచ్చారు, చక్కగా బాగున్నాయి కదా టూ టూ డిజైన్స్ కూడా. నెక్స్ట్ ఏంటంటే ఇంకోటి కట్ వర్క్ డిజైన్ నిన్న కస్టమర్ తీసుకువెళ్ళిపోయారు. కట్ వర్క్ పీకాక్ డిజైన్ వచ్చి చాలా బాగుంటుందండి అది కూడా. నిన్న ఒక cut work design peacock design వేశానండి, అది కస్టమర్ తీసుకువెళ్ళిపోయారు అనమాట. చాలా బాగుంటుంది ఆ డిజైన్ కూడా. ఇంకా తీయలేకపోయాను వీడియో, అంటే షార్ట్ వీడియోలో పెట్టానండి. ఇంకా ఈ రోజు అయితే టూ డిజైన్స్ అనమాట వేశాను. నెక్స్ట్ ఏంటంటే పాట్ నెక్ డిజైన్ కూడా మీకు అయిపోయాక నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి వేసినటువంటి డిజైన్స్. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి.